Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం: భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు, నీతిమంతుల వేరు కదలదు. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహులు మూర్ఖ స్వభావము వారిని పాడు చేయును. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించును. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహులు మూర్ఖ స్వభావము వారిని పాడు చేయును. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించును. యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.
Happy New Year!